హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. వైసీపీలో మరొక షాక్. ఎంపీ మాగుంట తీవ్ర టెన్షన్లో సీఎం జగన్. అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వైసీపీ పార్టీకి ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి రాజీనామా చేశారు. ఈ మేరకు అధికారిక ప్రకటన చేశారు. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఈ సందర్భంగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, మాగుంట కుటుంబం 34 ఏళ్లుగా ఒంగోలులో రాజకీయాలు చేస్తుంది. మాగుంట కుటుంబాన్ని ప్రకాశం జిల్లా ప్రజలు హక్కును చేర్చుకున్నారు. ప్రకాశం జిల్లా వాసులను కుటుంబ సభ్యులుగా భావిస్తున్నామని, మాగుంట కుటుంబానికి ప్రజలకు అవినాభావ సంబంధాలు ఉన్నాయని వివరించారు. ఈ 33 ఏళ్లలో 8 సార్లు పార్లమెంటుకి, ఒక్కసారి ఎమ్మెల్సీగా పోటీ చేశాం. మా కుటుంబం కోరుకునేది కేవలం గౌరవం అన్నారు. మాకు ఇగోలు లేవు. రాబోయే ఎన్నికల్లో మా కుటుంబం ఓ నిర్ణయం తీసుకుందని వెల్లడించారు. మా కుమారుడు మాగుంట రాఘవారెడ్డి పోటీ చేయాలని నిర్ణయించాం. ప్రస్తుత పరిమాణాలు బాధాకరమని తెలిపారు. ఇది ఆత్మగౌరవానికి సంబంధించిన విషయమని, అనివార్య పరిస్థితుల్లో వైసీపీని వీడాలనుకుంటున్నాం. సీఎం జగన్ నుంచి కూడా ఈ 5 ఏళ్లలో సహకారాలు అందాయని చెప్పారు. ఇప్పటి వరకు సహకరించిన పార్టీ నేతలకు ధన్యవాదాలన్నారు. ఎంతో బాధపడుతూ పార్టీ నుంచి రాజీనామా చేస్తున్నానన్నారు. త్వరలో రాజకీయ భవిష్యత్తుపై నిర్ణయం తీసుకుంటానన్నారు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.